Hello church, Knowing The Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆత్మవరాలు ఉన్నాయా లేవా అనేటటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి దాని మీద డిబేట్ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది. బైబిల్ ప్రకారంగా ఆత్మవరాలు ఆగిపోయాయని చెప్పడం అన్నది అసాధ్యం. కారణం ఏంటంటే అందుకు కాంట్రరీగానే మనకి బైబిల్లో వాక్యాలు ఉంటాయి. లైక్ ఆత్మవరాలను ఆశతో అపేక్షించండి, అలాగే క్రీస్తు రెండో రాకడ వచ్చేంత వరకు ఆత్మవరాలు కంటిన్యూ అవుతాయి, ఇలాంటి వచనాలు అనమాట. అయితే మనలో చాలామంది భక్తిపరులు కూడా ఇక్కడ దాకా ఈ వాక్యాలను చూసి కూడా వాళ్ళు పర్పస్ఫుల్లీ ఆత్మవరాలు ఆగిపోయాయని చెప్తారు. కారణం ఏంటి? వాళ్ళకి ఆ ఫిలసాఫికల్ ఫ్రేమ్వర్క్ అనేది బైబిల్ నుంచి వచ్చిందా లేదా బయట నుంచి వచ్చిందా? ఆ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఆ రిఫర్మేషన్ టైంకి రోమన్ క్యాథలిక్ చర్చ్ అద్భుతాలని ఉపయోగించుకొని డబ్బులు చేసుకోవడం స్టార్ట్ చేసింది. సో అద్భుతాలు అనేవి త్రూఅవుట్ the సంఘ చరిత్రలో జరుగుతూనే ఉన్నాయి. అది ఏ చర్చ్ హిస్టారియన్ అడిగినా చెప్తారు, ఆత్మవరాలు ఎప్పుడూ ఆగిపోలేదు సంఘ చరిత్రలో. అయితే ఇక్కడ ఏమైందంటే ప్రాబ్లము, ఆ ఆత్మవరాలను ఉపయోగించుకుంటూ లేదంటే ఆ అద్భుతాలను ఉపయోగించుకుంటూ రోమన్ క్యాథలిక్ చర్చ్ ఎప్పుడైతే డబ్బులు సంపాదించుకోవడం స్టార్ట్ చేసిందో, అంటే ఒక ఫేక్ మిరకల్స్ని సృష్టించి ఎప్పుడైతే డబ్బులు సంపాదించుకోవడం లాంటివి స్టార్ట్ చేసిందో, రిఫార్మేషన్ అనేది బ్రేక్అవుట్ అయింది. సో రిఫార్మేషన్ వచ్చినప్పుడు రిఫార్మర్స్ యొక్క మేజర్ వ్యూ ఏంటంటే, అసలు మీరు తప్పు చేస్తున్నారు, మీ అక్కడ అద్భుతాలు జరగకపోయినా ఫేక్ అద్భుతాలు క్రియేట్ చేసి మీరు దాని నుంచి జనాల్ని దండుకునే ప్రయత్నం చేస్తున్నారు, సో ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి వ్యూలో వచ్చిందనమాట రిఫార్మేషన్. అయితే జాన్ కాల్విన్ ఇదే టైం పీరియడ్లో వచ్చి ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, అఫ్కోర్స్ రిఫార్మేషన్ రావడానికి మల్టిపుల్ ఫ్యాసెట్స్ ఉంటాయి, ఇది ఒక ఫ్యాసెట్ అనమాట. సో జాన్ కాల్విన్ ఒక థియలాజికల్ ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేస్తాడు ఆత్మవరాలు ఆగిపోయాయి అంటానికి. అందుకోసం తను క్రియేట్ చేసినటువంటి ఒక ప్రీ సపోజిషన్ లేదంటే ఒక హైపోథసిస్ ఏంటంటే, ఆత్మవరాలు అనేవి కేవలం అపోస్తులు యొక్క అథారిటీని ధృవీకరించడానికి మాత్రమే ఇవ్వబడ్డాయి అని అంటాడు. అంటే ఎప్పుడైతే దేవుడు ఒక వ్యక్తిని ఉపయోగించుకుంటూ ఒక మెసేజ్ని మనుషులకి పంపిద్దాం అనుకుంటాడో, ఆ యొక్క మెసేజ్ అథెంటికేటెడ్ అని చెప్పడానికి ఒక మిరకల్ని అక్కడ చేసి దాని ద్వారా అక్కడ ఆయన చెప్పాలనుకునే వాక్యాన్ని ఇస్తారు అని చెప్పి అంటారు. సో అయితే అపోస్తులు ఆడి వాళ్ళ యొక్క వాక్యాన్ని వాళ్ళు ప్రకటించిన తర్వాత వాళ్ళు చేసే అద్భుతాలు అన్నీ కూడా వాళ్ళ యొక్క అథారిటీని ప్రూవ్ చేస్తాయి. సో ఆల్రెడీ వాళ్ళ యొక్క అథారిటీ అనేది ప్రూవ్ అయిపోయింది. మన దగ్గర అలా అథారిటీ ప్రూవ్ అయిపోయిన బుక్కులు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇక మనకు అద్భుతాలతో పని లేదు. కాబట్టి అద్భుతాల యొక్క మెయిన్ పర్పస్ కేవలం అపోసిల్స్ని వాళ్ళ యొక్క అథారిటీని ప్రూవ్ చేయడానికే అయితే ఆ పర్పస్ ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా అద్భుతాలు జరగాల్సిన అవసరం లేదు అని ఒక థియలాజికల్ ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేస్తాడు. సో నిజానికి అది నిజమేనా అంటే కాదు. ఎందుకంటే చాలాసార్లు మనం చూస్తున్నప్పుడు యేసయ్య కేవలం కంపాషన్ తోటే చాలా జాలిపడి అద్భుతాలు చేయడం మనం చూస్తాం, లేదా వేరే వాళ్ళు అడిగారని చెప్పి అద్భుతాలు చేయడం చూస్తాం. కొన్నిసార్లు ఆయన ప్రేమ, ఆయన యొక్క నేచర్ని బట్టే ఆయన అద్భుతాలు చేయడం మనం గమనించగలుగుతాం అనమాట. సో కేవలం ఆ అద్భుతాలు అనేవి అపోస్తలులను ధృవీకరించడానికి అని సెటప్ చేసినటువంటి ఆ హైపోథిసిస్ ఏదైతే ఉందో, ఆ ప్రపోజిషన్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. అయితే ఈ ఫ్రేమ్వర్క్ అనేది ఎందుకు ముందుకెళ్ళిందంటే రోమన్ క్యాథలిక్ చర్చ్ని వ్యతిరేకించడానికి ఒక టూల్గా ఇది ఉపయోగపడింది. ఇక రెండు ఏంటంటే, ఇదంతా ఎప్పుడు జరిగింది? లైక్ 1500 ఆ టైంలో అనమాట. ఈ తర్వాత ఏమైందంటే డేవిడ్ హ్యూమ్ అనేటటువంటి ఒక వ్యక్తి వస్తాడు. ఇతను ఒక ఎయిథీస్ట్ అనమాట. ఇది 1700 కాలం అనమాట. అతను ఒక ఎయిథీస్ట్. అతను బైబిల్ని డిస్క్రెడిట్ చేయడానికి ఒక మెకానిజంని క్రియేట్ చేస్తాడు. ఏమంటాడంటే, ఎవరైనా అద్భుతం జరిగింది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అద్భుతాన్ని నిర్వచించాలి. అద్భుతం అంటే ఏంటి? అద్భుతం అంటే న్యాచురల్ లాస్కి అగెయిన్స్ట్గా వెళ్ళేదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి అద్భుతం జరిగింది అని చెప్తున్నాడంటే అది న్యాచురల్ లాకి అగెయిన్స్ట్గా వెళ్ళిందో లేదో చూసుకోవాలి. రెండు, దాన్ని ఏదైనా ఒక అద్భుతం జరిగింది అని చెప్పేసి అన్నప్పుడు అది సెక్యులర్గా మనం న్యాచురల్ వ్యూలో అంటే దేవుడు లేకుండా ఆత్మలోకం లేకుండా దాన్ని మనం వేరే వేరే కారణాల ద్వారా ఏదైనా ఒక విషయం జరిగితే దానికి అలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. మూడు, అద్భుతం అని చెప్పేదాన్ని బట్టి దాన్ని డిస్క్రెడిట్ చేయాలి, దాన్ని అవహేళన చేయాలి. నాలుగు, అలా అద్భుతం జరిగింది అని చెప్పిన వాడిని అవహేళన చేయాలి. సో మీరు గమనించినట్లయితే ఇదే ఫ్రేమ్వర్క్ ఇప్పుడు చాలామంది సెసెషనిస్టులు చేస్తారు. మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళి పలానా వ్యక్తి ప్రార్థన చేశారు, నాకు ఇలా అద్భుతాలు జరిగింది అని చెప్పేసి అన్నప్పుడు దానికి ఏదో ఒక న్యాచురలిస్టిక్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. తర్వాత అద్భుతం అనేది అసలు అద్భుతమే కాదంటారు. మూడు, మీరు అసలు బైబిల్ చదవరండి, మీరు బైబిల్ని దిండి కింద పెట్టుకుంటారు, బైబిల్ని బుర్రలో పెట్టుకోవాలి, బుర్ర కింద పెట్టుకోవడం కాదు, ఇలాగా డిస్క్రెడిట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎస్పెషల్లీ మీరు గమనించండి, చాలామంది సెసెషనిస్టులు కెరిస్మాటిక్ క్యాథలిక్స్, సారీ కెరిస్మాటిక్స్ని, పెంటికాస్టల్స్ని చాలా దారుణంగా అవమానిస్తూ అసలు వాళ్ళు క్రైస్తవులే కాదు అనేటటువంటి వ్యూని తీసుకుంటారనమాట. సో ఎందుకు ఇలా జరిగింది అన్నప్పుడు అది డేవిడ్ హ్యూమ్ అనేటటువంటి వ్యక్తి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ ఫిలాసాఫికల్ ఫ్రేమ్వర్క్ అనమాట. సో ఇప్పుడు ఏంటి, జాన్ క్యాల్విన్ ఒక థియలాజికల్ ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేస్తాడు. ఈ డేవిడ్ హ్యూమ్ అనేటటువంటి ఏథిస్ట్ ఇంకొంచెం రిగరస్గా మిరకల్ అంటే ఏంటి అనేటటువంటి చెప్పేటటువంటి ఇంకో ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేస్తాడు. సో ఈ ఫ్రేమ్వర్క్ నుంచి ఇప్పుడు వీళ్ళు బైబిల్ని చదువుతున్నారు. అలా చదివినప్పుడు ఖచ్చితంగా అందుకు కాంట్రరీగా ఉండేటటువంటి వచనాలు ఏమన్నా ఉన్నా కానీ ఆ వచనాల్ని ఈ డేవిడ్ హ్యూము ఆ తర్వాత జాన్ క్యాల్విన్ లెన్స్ గుండా చదివి ఆత్మవరాలు ఆగిపోయాయి అనే కంక్లూషన్కే వస్తారనమాట. సో ఫైనలీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇదైతే కనిపిస్తుందో మనకి సెసెషనిజం అనే వ్యూ అయితే ఉందో, అంటే ఆత్మవరాలు ఆగిపోయాయి అనే వ్యూ అయితే ఉందో, అది బైబిల్ నుంచి వచ్చింది కాదు, అది అందుకు బయట నుంచి వచ్చినటువంటి వ్యూ అనమాట. సో అయితే చాలామంది ఏమంటారంటే, ఈవెన్ ఈ వ్యూని ప్రపోజ్ చేసేటటువంటి వ్యక్తులు లైక్ మీరు జాన్ మెకార్థర్ స్ట్రేంజ్ ఫేర్ అంటే అన్యాగ్ని అనే బుక్ లాంటివి చదువుకుంటూ వెళ్ళినప్పటికీ మనకు కనిపించేది ఏంటంటే, ఈ స్పిరిట్, ఈ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సంఘ చరిత్రలో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆగిపోయినాయి అని చెప్తారనమాట. అయితే అందుకు వాళ్ళు ఉపయోగించే కోట్స్ ఏవైతే ఉంటాయో, క్రిసోస్టమ్ క్రో లేదంటే ఆగస్టిన్ లాంటి వాళ్ళ కోట్స్ ఏవైతే ఉంటాయో, లేదా ఆరిగన్ లాంటి కోట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సగం సగం తీసుకున్నటువంటి వ్యూస్ అనమాట. అంటే సగం సగం మాత్రమే అవుట్ ఆఫ్ the కాంటెక్స్లో తీసుకున్నటువంటి కోట్స్. బట్ సంఘ చరిత్రలో, త్రూ అవుట్ the సంఘ చరిత్రలో మనకి ఆ యొక్క ఆత్మవరాలు అనేవి కంటిన్యూస్గా వర్క్ అవ్వడం మనం గమనించగలుగుతాం. ఇదే విషయాన్ని క్యాథలిక్స్ నమ్ముతారు, ఆర్థోడాక్స్ చర్చ్ నమ్ముతారు, అందరు సంఘాలు నమ్ముతారు, ప్రాటెస్టెంట్లు కూడా చాలామంది నమ్ముతారు. ఎవరు నమ్మరు అంటే రిఫార్మ్ ట్రెడిషన్ నుంచి, అంటే జాన్ క్యాల్విన్ ట్రెడిషన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే దీన్ని నమ్మరు. అండ్ కొంతమంది నమ్మరు అనమాట. లైక్ బ్యాప్టిస్టులు కూడా కొంచెం ఆ యొక్క థియాలజీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంతమంది దాన్ని నమ్మకుండా ఉంటారనమాట. సో ఒకవేళ ఎవరైనా వచ్చి ఇది కొత్త డాక్టర్ను, ఇది పెంతుకోస్తు వాళ్ళతోనే స్టార్ట్ అయింది, కరిస్మాటిక్ వాళ్ళతోనే స్టార్ట్ అయింది, పెంతుకోస్తు మూవ్మెంట్ అనేది 1900sలో స్టార్ట్ అయింది కాబట్టి ఇది కొత్త డాక్టర్ని కాబట్టి ఇది చెత్త డాక్టర్ అని ఎవరన్నా అంటే, అసలు సెసేషనిజం అనేటటువంటి వ్యూ అయితే ఉందో, ఆత్మవరాలు ఆగిపోయినాయి అని చెప్పే వ్యూ అయితే ఉందో, అదే నిజానికి చాలా కొత్త డాక్టర్, అదే నిజానికి అబద్ధ బోధ అని మనం అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో సారీ, నేను ఇంకో విషయం కూడా చెప్పడం మర్చిపోయాను. సో డేవిడ్ హ్యూమ్ ఇలాగా ఒక ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేసిన తర్వాత బీబీ వార్ఫీల్డ్ అని ఒక ఆయన ఉంటాడు అనమాట. 1913లో ఒక బుక్ రాస్తాడు, కౌంటర్ ఫీట్ మిరకిల్స్ అని ఒక బుక్ రాస్తాడనమాట. అతను ఒక స్కాలర్. అతను ఏం చేస్తాడంటే చర్చ్ హిస్టరీ మొత్తాన్ని చూసి చర్చ్ హిస్టరీలో ఎక్కడ అద్భుతాలు జరగలేదు అనేటటువంటి ఒక వ్యూని హోల్డ్ చేస్తూ చర్చ్ హిస్టరీలో అద్భుతాలు ఆగిపోయినాయి అని ఒక ప్రపోజల్ పెడతాడనమాట. ఈరోజు చాలామంది సంఘ చరిత్రలో అద్భుతాలు లేవు, ఆగిపోయినాయని చెప్పేటటువంటి వాళ్ళందరూ కూడా ఆ కౌంటర్ ఫీట్ మిరకిల్స్ అనేటటువంటి పుస్తకం ఏదైతే ఉందో బీబీ వార్ఫీల్డ్ రాసింది 913 అనుకుంటా, ఆ బుక్ని బేస్ చేసుకొని చెప్తారు. సో మీరు అన్యాగ్ని లాంటి పుస్తకాలు చదివినా లేదా ఇంకెవరైనా ఆత్మవరాలు ఆగిపోయినాయి అని చెప్పేసి ఎవరైతే బోధిస్తారో వాళ్ళ యొక్క బోధలు చూసుకున్న సంఘ చరిత్ర గురించి అది బీబీ వార్ఫీల్డ్ అనేటటువంటి స్కాలర్ రాసినటువంటి పుస్తకం నుంచి వస్తాయి. సో బీబీ వార్ఫీల్డ్ చాలా ఇన్కన్సిస్టెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఆ డేవిడ్ హ్యూమ్ ఫ్రేమ్వర్క్ని తను ఉపయోగించుకుంటూ అద్భుత వరాలన్నీ ఆగిపోయినాయి అని చెప్తాడు బైబిల్ తర్వాత. కానీ బైబిల్లో ఎందుకు అద్భుత వరాలు జరిగినాయి అన్నది ఆ థియలాజికల్ ఫ్రేమ్వర్క్లో చెప్తాడు. కానీ డేవిడ్ హ్యూమ్ అన్నంత కన్సిస్టెంట్గా ఉండడు. డేవిడ్ హ్యూమ్ ఏమంటాడంటే ఇప్పుడు అద్భుతాలు జరగకపోతే కామన్ సెన్స్ మనకు చెప్పేది ఏంటంటే అంతకుముందు కూడా అద్భుతాలు జరగలేదు కాబట్టి బైబిల్ అనేది అబద్ధం అని చెప్తాడు. కానీ మన బీబీ వార్ఫీల్డ్ మాత్రం అలా కాదు. ఆ జాన్ కాల్విన్ ఏర్పాటు చేసినటువంటి థియలాజికల్ ఫ్రేమ్వర్క్ వల్ల వెళ్ళి ఆ బైబిల్ తోటే అద్భుత వరాలు ఆగిపోయినాయి, ఆ తర్వాత వచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి అసలు అద్భుతాలే కాదు అని అంటాడు. ఈ విషయంలో అతను కొంచెం ఇన్కన్సిస్టెంట్గానే ఉంటాడు. అయితే దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలామంది మీద ఉంది కాబట్టి ఈరోజు రాసేటటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అద్భుత వరాలు ఆగిపోయినాయని చెప్పే వాళ్ళ పుస్తకాలు అవన్నీ కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ నుంచి వచ్చినాయి. So to simply put, John Calvin first theological framework ఇస్తాడు. అండ్ ఎలా మనం ఈరోజు ఉన్న కరెంట్ జరిగేటటువంటి అద్భుతాలని ఎలా మనం కౌంటర్ ఫిట్ చేయొచ్చు, లైక్ ఎలా మనం దాన్ని దానికి కౌంటర్ నెరేటివ్ ఇవ్వచ్చు అనేటటువంటి నెరేటివ్ స్క్రిప్ట్ అయితే ఉందో అది డేవిడ్ హ్యూమ్ నుంచి వస్తుంది. సంఘ చరిత్రను గురించినటువంటి ఎక్స్ప్లెనేషన్ లేదా ఆర్గ్యుమెంట్ బీబీ వార్ఫీల్డ్ నుంచి వస్తుంది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, ఈ ఫోకస్ అంతా ఉంది కాబట్టి సెసెషనిస్టులకి ఈ ఫోకస్ గుండా వాళ్ళు బైబిల్ చదువుతారు కాబట్టి కళ్ళెదురుగా క్లియర్ కట్గా అక్కడ అద్భుత వరాలు ఆగిపోయినాయి అని బైబిల్లో లేకపోయినా ఆ కంక్లూషన్కి రావడానికి గల కారణం అదే. అండ్ థామస్ ష్రైనర్ లాంటి వాళ్ళని మీరు చూసుకున్నప్పుడు మీకు క్లియర్ కట్గా ఆ యొక్క ఇది కనిపిస్తుంది. సో మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే వాళ్ళు ఏమంటారంటే, మేము బైబిల్ని నమ్ముతామండి, మాకు బైబిల్ ఏం చెప్తే అదే ప్రామాణికం, మాకు ఎక్స్పీరియన్స్ ప్రామాణికం కాదు. మీ పెంతుకోస్తు కరిస్మాటిక్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని వెళ్తారు, కానీ మేము మాత్రం ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని వెళ్ళమండి అంటారు. కానీ వాళ్ళకి అద్భుతాలు జరిగినాయి అన్నప్పుడు ఏది నా ముందు చేయి అంటారు. నా ముందు చేస్తే నేను నమ్ముతా, నేను కుంటోని తీసుకొస్తా, ఆ కుంటోడి కాళ్ళు ఇచ్చేస్తే నేను నమ్ముతా. వాళ్ళు కూడా అడిగేది ఎక్స్పీరియన్సే కదా. అంటే కుంటోడు ఇప్పుడు బాగైపోతే అద్భుత వరాలు నేను నమ్మేస్తాను అంటే ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని వెళ్తున్నట్టే కదా. మరి ఇప్పుడు దాకా వాళ్ళు వాక్యం ద్వారా నమ్మింది అబద్ధమని వాళ్ళు అనుకున్నట్టే కదా. అంటే వాళ్ళ స్టాండ్ కూడా వాక్యం మీద లేదు కదా, ఎక్స్పీరియన్స్ మీద బేస్ అయింది కదా. ఇన్ఫ్యాక్ట్ చాలామంది యొక్క సెసెషనిస్టుల యొక్క వ్యూ అనేది వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జస్టిన్ పీటర్స్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పర్సనల్ ట్రామా నుంచి వాళ్ళ యొక్క ఎక్స్ట్రీమ్ వ్యూని తీసుకోవడం, దాన్ని డిఫెండ్ చేసే ప్రయత్నాలు చేయడం జరుగుతుందన్నమాట. సో యా, సింపుల్గా చెప్పాలంటే ఆత్మవరాలు ఆగిపోయాయి అనేటటువంటి డాక్ట్రిన్ హిస్టారికల్లీ చూసుకున్నప్పుడు చాలా కొత్త డాక్ట్రిన్. చాలామంది వ్యక్తుల యొక్క చేతులు మారి మౌల్డ్ చేయబడి ఈరోజు సెసెషనిజంగా సంఘంలో ఉంది. కాబట్టి ఆత్మవరాలు ఆగిపోయాయి అనే బోధ కొత్త బోధ, ఆత్మవరాలు కంటిన్యూ అవుతున్నాయి అనేటటువంటి బోధ నిజమైన బోధ. సంఘ చరిత్రలో through out the church history మనం అది గమనించే బోధ అనమాట. All right, bye, have a great day.